మీరు చూస్తే అధ్యక్ష మాట్లాడితే ఎక్కడప్పు ఉంది పది కోట్లు మేము ఏదో తప్పు చెప్పామని మాట్లాడుతున్నారు మంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు నేను ఇప్పుడే చెప్తున్నా మీరు చూస్తే అధ్యక్ష గవర్నమెంట్ డెట్ నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై ఎనిమిది కోట్లు పబ్లిక్ అకౌంట్ లైబిలిటీస్ అంటే ఉద్యోగస్తుల డబ్బులు కూడా మొత్తం వీళ్ళు తీసుకొని వాడేసే పరిస్థితికి వచ్చారు ఎనభై వేల తొమ్మిది వందల పద్నాలుగు కోట్లు కార్పొరేషన్స్ డెట్ రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు సివిల్ సప్లైస్లో అప్పు ముప్పై ఆరు వేల కోట్లు డ్యూటు పవర్ సెక్టర్లో వాళ్ళకి ఇవ్వాల్సింది ముప్పై నాలుగు వేల రెండు వందల అరవై ఏడు కోట్లు అవుట్ అవుట్స్టాండింగ్ డ్యూస్ట్ వెండార్ స్కీమ్స్కి ఇప్పుడు బకాయిల దిశ మొత్తం కాంట్రాక్టర్ అందరికీ ఒక లక్ష పదమూడు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లు అదే మాది ఉద్యోగస్తులకి ఇవ్వాల్సింది ఇమీడియట్గా ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ఎనభై కోట్లు నాన్ కాంట్రిబ్యూషన్ ఆఫ్ సింకింగ్ ఫండ్ కింద పదకొండు వందల తొంభై ఒకటి ఇవన్నీ కలిపితే తొమ్మిది లక్షల డెబ్భై నాలుగు వేల ఐదు వందల యాభై ఆరు కోట్లు ఇప్పుడుకి తేలిన అప్పుడు ఇంకా తొగితే ఎంత వస్తుందో నాకు తెలియదు నేను ముందే చెప్పా ఓసారి దివాలా తీసామంటే అందరూ వస్తారు మాది కూడా ఉంది మాది కూడా ఉందని కానీ అది చెప్పడం లేదు కాబట్టి గుమ్మడంగా ఏం చేయాలో చేసే పరిస్థితికి వచ్చావు ఇది కాదని ఎవరన్నా అంటే రండి లెక్కలు చూపిస్తా ఆ లెక్కలు చూసిన తర్వాత గుంజిస్తా భాష అనుకోవద్దండి ప్రజా జీవితాన్ని దుర్వినియోగం చేయొద్దండి పిల్ల వద్దు లెక్కలు లెక్కలే ఈ లెక్కల్ని ఎవ్వరు ఏమీ చేయలేరు గవర్నమెంట్ దగ్గర మీరు ఆ అకౌంట్ దాచిపెట్టారు ఈరోజు మేము ఏది కూడా దాపరికం లేదు అందుకే అన్ని జీవోల్ని ఆన్లైన్